ఇటంత రమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టు సింగిల్ సీన్ ఎన్టీఆర్కి షాక్ ఇస్తోంది. తన అభిమానికి సాయం చేయబోతే తనకే బెడిసి కొట్టింది. చావుకి దగ్గరలో ఉన్నాడని చివరి క్షణాల్లో తారక్ని చూడాలని తప్పించాడు ఒక ఫ్యాన్. బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న తనని ఎన్టీఆర్ ఫోన్ చేసి ఓదార్చాడు. తన అభిమాని కోసం ఒక హీరోగా యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నాడు. అలానే ఫ్యాన్స్ రూపంలో హెల్ప్ కూడా చేశాడు. అంతవరకు బాగానే ఉంది. సడన్గా icon star Allu Arjun Sandhya theatre కేసుకి ఎన్టీఆర్ సాయానికి ముడిపెట్టి ట్రోలింగ్ చేయడం షాకింగ్ న్యూస్గా మారింది. ఒకవైపు అభిమాని కదా అని సాయం అందిస్తే అతని ఫ్యామిలీ ఎన్టీఆర్ని మరోలా బ్లాక్మెయిల్ చేసిందనే చర్చ మొదలైంది. మరోవైపు హాస్పిటల్లో ఉన్న శ్రీతేజ్కి బన్నీ ప్రకటించిన సాయంతో ఎన్టీఆర్ సాయాన్ని పోల్చడం షాకింగ్గా మారింది. అలా ట్రోలింగ్ చేయడంతో ఇదేం పోలికంటూ మరో చర్చ షురు అయింది. ఇంతకీ ఏం జరుగుతోంది? Take a look.
Man of masses NTR అభిమాని క్యాన్సర్తో ఫైట్ చేస్తున్నాడని తెలిసి తారక్ రియాక్ట్ అయ్యాడు. తనతో ఫోన్లో మాట్లాడాడు. అంతే, అదే పెద్ద తప్పైపోయింది. ఎన్టీఆర్ సాయం చేస్తానని చెప్పి డబ్బు సాయం చేయలేదంటూ ఆ అభిమాని తల్లిచ్చిన స్టేట్మెంట్ షాక్ ఇచ్చింది. ఎన్టీఆర్ మీద యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ షురూ అయ్యింది. విచిత్రం ఏంటంటే ఆ అభిమాని ట్రీట్మెంట్కి ప్రభుత్వం 11 లక్షలు, టీటీడీ 40 లక్షలు సాయం చేస్తే ఎన్టీఆర్ అభిమానులు 2.5 లక్షలు సాయం చేశారు. అయినా తారక్ మాత్రం అంతా చూసుకుంటానని చెప్పి ఇంకా ఎలాంటి హెల్ప్ చేయలేదని ఆ పేషెంట్ కౌశిక్ తల్లి సరస్వతి స్టేట్మెంట్ ఇచ్చింది. ఇదే వివాదానికి కారణమైంది. ఎన్టీఆర్ సాయం చేయకూడదు అనుకుంటే తన ఫ్యాన్స్ 2.5 లక్షలు సాయం చేస్తారా? అది కాకుండా ఏదో అప్పుపడ్డట్టు సాయం చేస్తా అన్న వ్యక్తే మొత్తం చూసుకోవాలి అంటే ఎలా? ఇంకా కౌశిక్ 20 లక్షల వరకు ట్రీట్మెంట్ ఖర్చు అవుతుందట. అది తారకే చేయాలని, చేస్తాని చేయలేదంటూ స్టేట్మెంట్ ఇచ్చి బ్లాక్మెయిల్ చేస్తున్నారా? ఇలా కాల్ చేసినందుకు తారక్నే ఇరికిస్తారా అంటూ అభిమానులు ఫైర్ అవుతున్నారు. నటి మాధవీలత అయితే ఇలా అందరికీ ఇచ్చుకుంటూ పోతే నటులు రోడ్డున పడాల్సిందే అనేసింది. ఇంత జరిగితే ఈ వ్యవహారాన్ని బన్నీ కేసుకు లింక్ పెడుతున్నారు యాంటీ ఫ్యాన్స్. సంధ్యా థియేటర్ తొక్కిసలాట వల్ల చనిపోయిన వ్యక్తి, అలానే హాస్పిటల్లో పోరాడుతున్న శ్రీతేజ్, వీళ్ళకి ఎన్టీఆర్ సాయం అంశాన్ని ముడిపెడుతున్నారు. 25 లక్షలు ఇస్తానని బన్నీ 10 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. అలానే తారక్ చేశాడంటూ కామెంట్లు పెంచారు. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరిగింది కాబట్టి డ్యామేజ్ కంట్రోల్కి బన్నీ అండ్ కో డబ్బు సాయం చేస్తున్నారు అంటే అర్థం ఉంది. కేవలం అభిమాని సాయం కోరాడని 2.5 లక్షలతో పాటు ఇతర సాయం చేస్తా అన్న తారక్ని ఇరికించడం ఏమిటి అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. సందు దొరికింది కదా అని యాంటీ ఫ్యాన్స్ మాత్రం తారక్ని ఇలా కూడా ఇరికిస్తున్నారనే కౌంటర్స్ పెరిగిపోతున్నాయి.